మనం ఇంతకుముందే ఒక వీడియోలో చెప్పుకున్నాం, కశ్మీర్కి ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వడానికి రాష్ట్రపతి గారిని నిన్న నరేంద్ర మోదీ, అమిత్ షా వెంట వెంటనే కలవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ సమావేశాల్లో ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వడానికైతే నిర్ణయాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఈ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే గనక కశ్మీర్లో మళ్ళీ ఉగ్రవాదం పెరిగే అవకాశాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం. కానీ విషయం ఏంటంటే అక్కడ ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, కాకపోతే వితౌట్ లెజిస్లేటివ్. అంటే కశ్మీర్లో ఇక లెజిస్లేటివ్ ఉండదు, మొత్తం కేంద్ర ప్రభుత్వం చేతిలోనే అంతా కూడా ఉంటుంది, అధికారం అంతా కూడా. ఇక ఆ మాత్రం అధికారం కూడా ఇక ఒమర్ అబ్దుల్లా చేతిలో ఉండకపోవచ్చు. అదే కనుక జరిగితే ఇక కశ్మీర్లో ఉగ్రవాదం అనేది ఉండదు. పూర్తిగా కశ్మీర్ని మన అధీనంలోకి తీసుకురావాలన్నా, పీఓకేని మనం స్వాధీనం చేసుకోవాలన్నా, ఉగ్రవాదాన్ని నిరోధించాలన్నా ఇది ఒక్కటే మార్గం. 80% ఉగ్రవాదం ఈ కశ్మీర్ నుంచే జరుగుతుంది. 370 రద్దు అయిన తర్వాత 60% తగ్గింది. కానీ పీఓకే మన చేతిలో లేకపోవడం వల్ల ఉగ్రవాదాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఉగ్రవాదం పెంచి పోషించినటువంటి జమ్మూ కాశ్మీర్ ప్రజలు, జమ్మూ కాశ్మీర్ అధికారులు ఈరోజు 370 రద్దుతో తోక ముడిచారు. ఏది ఈ వేర్పాటువాదులు కూడా. అయితే ఇప్పుడు గుజరాత్, అలాగే రాజస్థాను, హర్యానా, అలాగే ఆ బార్డర్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల నుంచి కూడా కొంతమంది చొరబడుతున్నారు. కానీ 85% నుంచి 90% మాత్రం మనకి కశ్మీరు, పీఓకే నుంచే ఉగ్రవాదం వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మనం కశ్మీర్ని కనుక వీళ్ళు అనుకుంటున్నట్లుగా లెజిస్లేటివ్ లేకుండా కశ్మీర్ని తన చేతుల్లోకి తీసుకుంటే కేంద్రము పీఓకేని స్వాధీనం చేసుకోవడం కూడా పెద్దగా కష్టమేమీ కాదు.